Jagan versus Raghurama Krishnamraju గొడవ ఇప్పటిది కాదు. గుండెల మీద చేసుకుని కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఈ గొడవలో ఎవరి వైపు ఉన్నారు ఫస్ట్ నుంచి కానీ ఇప్పుడు కానీ? jagan వైపు, రఘురామ వైపు, ఈ రెండిట్లో ఒకటి కన్ఫర్మ్గా కామెంట్ చేయండి. ఒక సర్వే చేస్తున్నాం. ఈ సర్వే రఘురామకృష్ణంరాజు వరకు పంపిస్తాం. ఏపీ ప్రజలు ఎవరి వైపు నిలబడ్డారో ఆయనకు తెలియాలి. ఆయన వైపు నిలబడితే ఆయన పేరు రాయండి, jagan వైపు నిలబడితే jagan పేరు రాయండి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ డిప్యూటీ స్పీకర్ ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజుకి సుప్రీంకోర్టులో భారీ ఊరట లభించింది. రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్లో నమోదైన కానిస్టేబుల్ ఫరూక్ బాషా మీద దాడి కేసుకు సంబంధించి ఆయన మీద నమోదైన ఎఫ్ఐఆర్ని సుప్రీంకోర్టు కొట్టివేసింది. రెండు వేల ఇరవై రెండులో హైదరాబాద్ గచ్చిబౌలి బౌల్డర్స్ హిల్లో రఘురామకృష్ణంరాజు నివాసం వద్ద ఉంటున్న కానిస్టేబుల్ ఫరూక్ బాషా అనుమానాస్పదంగా తిరుగుతూ ఉండగా ఆయన భద్రతా సిబ్బంది పట్టుకుని ప్రశ్నించారు. ఐడి కార్డు, ఆధార్ కార్డు చూపించమని అడిగినా నిరాకరించడంతో గచ్చిబౌలి పోలీసులకు అప్పచెప్పారు. ఆ దర్యాప్తు ఆ తర్వాత దర్యాప్తులో ఫరూక్ ఏపీ ఇంటెలిజెన్స్ విభాగానికి చెందినటువంటి కానిస్టేబుల్ అని తేలింది. దీని మీద రఘురామకృష్ణంరాజు పిఏ స్థానిక పోలీసులకు ఫిర్యాదు చేసినా అది పట్టించుకోలేదు. కానీ విధి నిర్వహణలో ఉన్న తన మీద దాడి జరిగిందంటూ ఫరూక్ బాషా, రఘురామ, ఆయన కుమారుడు భరత్ వీరిద్దరి మీద, అలాగే ఇంకో మరో ఇద్దరి మీద ఫిర్యాదు చేశారు. దీంతో దాడి కేసులో ఎఫ్ఐఆర్ నమోదైంది. ఈ ఎఫ్ఐఆర్ని రద్దు చేయాలంటూ రఘురామకృష్ణంరాజు హైకోర్టును ఆశ్రయించారు. అయితే ఆయన పిటిషన్ హైకోర్టు తిరస్కరించింది. దీంతో రెండు వేల ఇరవై రెండు జూలై ఇరవై ఒకటిన సుప్రీంకోర్టులో దీనికి సంబంధించి ఆయన పిటిషన్ దాఖలు చేశారు. అప్పటి పరిస్థితులను వివరించిన రఘురామ తనకి why category భద్రత ఉన్నందున అనుమానాస్పదంగా తిరుగుతున్నటువంటి వ్యక్తిని విచారించడం సహజమని వాదించారు. సుప్రీంకోర్టులో వాదనలు వినిపించిన తర్వాత కానిస్టేబుల్ ఫరూక్ బాషా కూడా ఈ కేసుని కొనసాగించదలుచుకోవట్లేదని అఫిడవిట్ సమర్పించారు. హైదరాబాదు తన విధి నిర్వహణ ప్రాంతం నుంచి నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఉండడంతో ఇలాంటి కేసు కొనసాగించడం తనకి ఇష్టం లేదని పేర్కొన్నాడు ఫరూక్ బాషా. జస్టిస్ జేకే మహేశ్వరి ధర్మాసనం ఫరూక్ బాషా అఫిడవిట్ను పరిగణలోకి తీసుకుని రీసెంట్గా విచారణ చేపట్టింది. ఆ తర్వాత రఘురామకృష్ణంరాజు, ఆయన కుమారుడు భరత్తో పాటు సిబ్బంది మీద నమోదైనటువంటి ఎఫ్ఐఆర్ని కొట్టేస్తూ తీర్పు వెలువరించింది. దీంతో కొన్నేళ్లుగా నడుస్తున్నటువంటి ఈ కేసులో రఘురామకృష్ణంరాజుకి ఊరట లభించినట్లుగా అయింది.